మళ్ళీ చెప్తున్నాం అసలు ఇంతవరకు ఆ రోజుకు ఈ రోజుకు మీరు గమనిస్తే ప్రభుత్వం వైపు నుంచి మేము పార్టిసిపేట్ చేసిన రోజు నుంచి ఇది మూడోసారి కూర్చున్నాం మా వైపు నుంచి ప్రోగ్రెస్ ఉంది అంటే ముందు చేద్దాము అన్న వాళ్ళం తర్వాత కాదు మరీ ఇదిగా అడుగుతున్నారని కమిట్మెంట్తో వస్తున్నాం అటువైపు నుంచి ఒకటేది ఈ మీద ఉన్నారు అది గమనించాలి రెండవది ఇన్ని పెట్టిన తర్వాత ఇవన్నీ రిజాల్వ్ అయ్యి ఒక్క దీని దగ్గరే ఉండి అదే సాల్వ్ చేయకపోతే ఏదంటే దాని మీద చర్చకే ఉంది వాళ్ళ పొజిషన్ వాళ్ళు తీసుకుంటే ఇప్పుడు వచ్చి అంగీకరిస్తే మంచిది నిజంగా చాలా మంచి నిర్ణయం వాటెవర్ ఇంతవరకు జరిగింది దాన్ని పక్కకు తోసేసి ఒకవేళ సమ్మకాలాన్ని ఏం చేయాలా కేసుకుంటే అవి కూడా సానుకూలంగా చూసే అవకాశం ఉంటుంది ఇవన్నీ జరిగితే అలా కాకుండా దాని మీద మా పొజిషన్ మాదంటే ఏదో మేము రాజకీయం కోసం కొన్నాళ్ళు వీళ్ళు అడగని ఆ తర్వాత ఇస్తాము ఇచ్చి చేయి ఏదో ఇచ్చేసుకున్నామనే ఉద్దేశంలో అయితే ఈ ప్రభుత్వం ఎప్పుడు లేదు కాబట్టి స్టాండ్ ఇంత క్లియర్గా ఉన్నప్పుడు ఇంకా దీనికైతే స్ట్రెచ్ చేయగలిగింది కనిపించట్ల కాదు ఒక పద్ధతి ఉండాలి కదా దేనికైనా ఫైవ్ ఇయర్స్ రీజనబుల్ ఉంటాయి జూలై టూ థౌజండ్ నైన్టీన్లో పెంచాము అసలు ఆ రోజు అవసరం లేదు ఎందుకంటే అంతకుముందే అలా గత గవర్నమెంట్ పెంచింది ఎన్నికలకు ముందు పెంచింది ఎందుకు పెంచారు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అంటే తను హామీ ఇచ్చినారు కాబట్టి పక్క స్టేట్లో ఉన్నదానికి ఈక్వల్ చేస్తాను కాబట్టి హామీ ఇచ్చారు కాబట్టి పెంచారు అది పర్సనల్ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేశారు సహజంగానే అక్కడ నుంచి ఫైవ్ ఇయర్స్ అనేది రీజనబుల్ టైం అక్కడ నుంచి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇది చేయొచ్చు ఇప్పట్లా కాకుండా కొంచెం రీజనబుల్ ఇది పెట్టుకుంటూ పెంచవచ్చు ఏదైనా విత్ ఇన్ ది లిమిటేషన్స్ చేయగలిగినవన్నీ చేస్తూ వస్తాము పద్ధతి ప్రకారం చేద్దాం అక్కడ నుంచి రెగ్యులారిటీ మెయింటైన్ అయితే బాగుంటుందని ఉద్దేశం అదే చెప్పాను అండ్ ఇంకొక విషయం ఇవన్నీ కూడా ఏదైనా ఒప్పుకున్నా వీళ్ళు సమ్మె విరమిస్తే ఇవన్నీ అప్లై అవుతాయి మినిట్స్ తయారవుతాయి లేకపోతే ఇక అవన్నీ ఇది కానట్టు ఎందుకు ఇవన్నీ డిమాండ్లన్నీ ఇచ్చిన తర్వాత డిమాండ్ల మీద చర్చ జరిగిన తర్వాత వాటన్నింటిలో ఏమేమి ఒప్పుకున్నా వీటన్నిటికి కలిసి కామన్ ఇదే రిలీజ్ అవుతుంది సబ్జెక్టు కండిషన్ ఐ మీన్ సమ్మె విరమిస్తే